హాయ్ అండి అందరికీ, welcome to my channel. వీడియోని ఫుల్గా చూడండి, నచ్చితే ఒక లైక్ చేయండి, కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇది తొలి ఏకాదశి vlog అయితే పెడుతున్నానండి. ముందు రోజు అయితే Gorintaku అయితే కోస్తున్నాను. ఆషాఢం కదా, Gorintaku పెట్టుకుంటే మంచిది. ఇంకా మేము బయటికి వెళ్ళామండి ముందు రోజు. ఇంకా పక్కనే Gorintaku చెట్టు ఉంటే కోస్తున్నాను బండాగి. చాలా బాగా పండిందండి Gorintaku అయితే. మీరు కూడా ఎవరైనా పెట్టుకోకపోతే పెట్టుకోండి, Gorintaku అయితే మంచిది ఆషాఢంలో పెట్టుకుంటే ఆడవాళ్ళు. ఇంకా Gorintaku ఉంది కదండి, తలకి hair pack పెట్టుకుందామని ముందు రోజు నైట్ అయితే ఇలా నానబెట్టుకుంటున్నాను. మెంతులోని ఎండబెట్టిన ఉసిరికాయలు ఉంటాయండి నా దగ్గర, ఉసిరికాయ ముక్కలు కూడా వేస్తున్నాను. ఇదైతే బాగా పనిచేస్తుందండి, హెయిర్ ఫాల్కి అయితే బాగా పనిచేస్తుంది. హెయిర్ చాలా బాగుంటుంది ఇది పెట్టుకుంటేనే. ఈ విధంగా మెంతులోని ఉసిరికాయ నానబెడుతున్నాను నైట్. ఇంకా పనులన్నీ చేసేసుకున్నానండి. ఇంకా Gorintaku కొంచెం మిక్సీ పట్టుకున్నాను, కొంచెం చింతపండు కొంచెం పంచదార వేసి మిక్సీ పట్టాను. ఇలా చేస్తే బాగా ఎర్రగా పండుద్దండి చింతపండు వేస్తేనే. ఇంకా పనులన్నీ అయిపోయాక ఇంకా టీవీ పెట్టుకుని Gorintaku అయితే పెట్టుకుంటున్నానండి. ఇదైతే ఒక 2 గంటలు ఉంచుకున్నాను, బాగా పండుద్ది Gorintaku అయితేనే. కొంతమంది Gorintaku పెట్టుకుని పడుకుంటారండి, నాకైతే నిద్ర పట్టదు, ఇంకా అది తీసేసే పడుకుంటాను. ఇంకా అంతసేపు టీవీ పెట్టుకుని చూసాను అనమాట 2 గంటల టైంలో నేను. ఈ విధంగా 2 చేతులకి పెట్టుకున్నానండి, కొంచెం మిగిలితే కాళ్ళకి కూడా పెట్టుకున్నాను. చాలా బాగుంటుందండి ఆషాఢంలో Gorintaku పెట్టుకోండి, చాలా మంచిది కూడా హెల్త్కి కూడాని. ఇంకా పొద్దున్నే లేవగానే ఇంకా తొలి ఏకాదశి పండగ కదండి, ఇంక పొద్దున్నే గుమ్మం అది కడుగుతున్నాను. మాకు బయట ఎక్కువ ప్లేసే ఉంటుందండి. ఇది పండగలకి శుక్రవారం మాటలు మంగళవారం మాటలు కడుగుతూ ఉంటాను. ఇంకా కడిగి ముగ్గులు అయితే పెడుతున్నాను చుట్టూ ప్లేస్ అంతానే. ఇంకా గడపలు తులసికోట ఇవన్నీ కూడా కడుగుతున్నానండి. ఇంకంతా ఇలా కడుగుతున్నానండి. గడపలు అవి కూడా కడిగి పసుబొట్లు అవి పెడతా ఉంటాను. ఇంక శుభ్రంగా బయట అది కూడా కడిగేసానండి, వాకలు అది కూడాని. ఇంకా Gorintaku అయితే చూపిస్తున్నానండి, చాలా బాగా పండింది ఎర్రగాని. ఇంకా పసుపు రాసి బొట్లు అవి పెడుతున్నాను గడపకి. ఇలా గడపకి పసుపు అది రాసి బొట్లు అవి పెట్టుకుంటూ ఉండండి, చాలా మంచిది, చాలా పాజిటివ్గా కూడా ఉంటుంది. ఇంకా బయట అయితే ఇంకా చాక్ పీస్తో ముగ్గులు పెడతా ఉంటాను. ఇక్కడైతే శుద్ధకమ్ము దొరకదండి, ఇంకా చాక్ పీస్తోనే పెడతాను. ఇంకా తులసికోటకు కూడా పసుపు బొట్లు పెట్టి ముగ్గు అయితే వేస్తున్నాను. ఇంకా బయట వాకిట్లో కూడా ముగ్గు వేస్తున్నానండి. చిన్నగానే వేస్తాను, చిన్నగానే ఉంటుంది ప్లేస్ మాకు. ఇంకా ముగ్గు వేసి ఇంకా లోపలికి వెళ్తున్నాను.
చాలా నీట్గా ఉందండి ముగ్గులు అవి వేసుకున్నాకని. ఇంకా నైట్ అయితే ఇవి నానబెట్టుకున్నాను కదా మెంతులు ఉసిరికాయని, ఇదైతే మిక్సీ పట్టుకుంటాను. మిగతా పనులు చేసుకునేటప్పటికి తలకు పెట్టుకుంటే ఆరుంటుంది కదండి, ఒక గంట అయినా ఉంచుకోవాలి ఇది hair pack వేసుకుని. ఈ విధంగా మిక్సీ అయితే పడుతున్నాను మెంతులుని ఉసిరికాయని. ఇందులోకి కొంచెం Gorintaku కూడా వేస్తున్నానండి. Gorintaku వేయడం వల్ల చాలా బాగుంటుందండి, తల కూడా మంచి షైనింగ్గా ఉంటుంది. ఇంక ఇది జెంట్స్ కూడా పెట్టుకోవచ్చండి hair pack అయితేనే. నేను మా వారికి కూడా పెడతాను, అందుకని కొంచెం ఎక్కువ గ్రైండ్ చేసుకున్నాను. ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. దీన్ని ఇంకేమి కలపక్కర్లేదండి, ఇంకా తలకి పెట్టుకోవడమే. నేనైతే తలకు పెట్టుకుంటున్నాను. ఇంకా ఈ మధ్యన అయితే చాలా హెయిర్ ఫాల్ అయిందండి నాకు, బాగా ఊడిపోయింది జుట్టు అయితేనే. ఇంకేదో ఒకటి ఇలా పెడతా ఉంటాను తలకి. నెలకు ఒక 2 సార్లు అయినా ఏదో ఒకటి పెడతా ఉండండి తలకి. ఇంక ఈ మధ్యన పొల్యూషన్ ఎక్కువైపోయింది కదండి, ఇంకా జుట్టు అయితే బాగా ఊడిపోతుంది. ఇంక ఈ విధంగా ఏదో ఒకటి పెడతా ఉంటాను. ఒక గంట తర్వాత శుభ్రంగా స్నానం అది చేసిన తర్వాత పువ్వులు అయితే కడుతున్నానండి. తులసి మొక్కలు ఉన్నాయి మా ఇంటి దగ్గర, ఇంకా అవి తీసి ఇంకా తులసి మాల అయితే కడుతున్నాను చిన్నగానే. చిన్నదే ఉంటుందండి ఫోటో మాకు, విష్ణుమూర్తి ఫోటో, అందుకే చిన్నగా మాల కడుతున్నాను పువ్వులు వేసి తులసి మాల వేసి. ఇంకా ప్రసాదానికి అయితే రైస్ అయితే కుక్కర్ పెట్టానండి, పులిహోర చేస్తున్నాను. ఆ రైస్ ఉడికి లోపల పువ్వుల దండ అవి కడదామని కూర్చున్నాను అనమాట. ఇంకా రైస్ అయితే ఉడికిపోయిందండి, పులిహోర చేస్తున్నాను. ముందుగా కొంచెం అల్లము పచ్చిమిరపకాయ కరివేపాకు వేస్తానండి వేడివేడి అన్నంలోని. ఆ తర్వాత చింతపండు వేసి కలుపుతున్నాను. పులిహోర వీడియో అయితే చాలాసార్లు పెట్టాను కదండి, ఇంక అందుకే డీటెయిల్గా ఏం పెట్టట్లేదు. ఇంక ఈ విధంగా కలిపిన తర్వాత పోపు వేయించుకుని వేసుకోవాలి. చాలా సింపుల్గానే అయిపోతుందండి ప్రసాదం అయితేనే. ఈ విధంగా పులిహోర చేశాను ప్రసాదము. అలాగే కొంచెం శనగలు కూడా చేశానండి. శనగలు కూడా ఉడకబెట్టి పోపు పెట్టాను. మనకి ఇలా ఏదైనా పూజలు అది ఉన్నప్పుడు ప్రసాదాలు సింపుల్గా అయిపోయేలాగా చూసుకోవాలండి. మరీ ఎక్కువ ఎక్కువ చేసేసినా అవి ఎవరు తినరు కదా పూజలు అవి చేసుకుంటానే. ఈ విధంగా శనగలు అవి కూడా కొంచెం కొంచెమే చేసుకున్నాను నేను. ఇంకా ప్రసాదాల పని అయిపోయిన తర్వాత పూజ అయితే స్టార్ట్ చేస్తున్నానండి. ముందు దేవుడి దగ్గర అంతా శుభ్రం చేసి సర్దుకుంటున్నాను పువ్వులు అవి పెట్టి. ఇందాక మాల అయితే కట్టాను కదండి, అదైతే విష్ణుమూర్తికి వేస్తున్నాను మాల. ఇంకా పువ్వులు అవి పెట్టి దేవుడికి పూజ అయితే చేసుకుంటున్నామండి. చాలా బాగుంటుంది పూజ చేసుకుంటే, ప్రశాంతంగా ఉంటుందండి. ఇంక ఈరోజు మా వారు కూడా ఉన్నారు, నైట్ డ్యూటీకి వెళ్ళొచ్చారు. ఇంక ఇంట్లో ఉంటారు కదా, ఆయన కూడా పూజ చేసుకోమన్నాను ఆయన కూడాని.
ఇంక ఇద్దరం కలిసి అయితే పూజ చేస్తున్నామండి, చాలా బాగుంటుంది. ఇంకా పూజ అయిన తర్వాత గుడికి కూడా వెళ్ళొచ్చామండి. ఇక్కడ మాకు పక్కనే పాండురంగ స్వామి గుడి ఉంటుంది, అక్కడికి వెళ్ళి కొబ్బరికాయ కొట్టుకొని వచ్చాము. ఇంకా అక్కడైతే వీడియో ఏం తీయలేదండి, అక్కడ చాలామంది జనం ఉన్నారని. ఇంకా పూజ అయితే చేసుకున్నాం, చాలా ప్రశాంతంగా ఉంది. సింపుల్గానే చేసుకుంటామండి, మరీ మంత్రాలు శ్లోకాలు ఏమి చదవము కానీ సింపుల్గానే చేసుకుంటాము, చాలు ప్రశాంతంగానే. ఇంకా ఈ కాడ నుంచి పండుగలు అయితే స్టార్ట్ అవుతాయి కదండి. ఇంకా తొలి ఏకాదశి నుంచి ఇంకా శ్రావణ మాసం, వినాయక చవితి, దసరా, ఇంక ఇవన్నీ వరుసగా వస్తూ ఉంటాయి పండుగలు. ఇంకా పూజలు ఎక్కువ ఉంటాయండి. ఇంక ఈసారి నుంచి తొలి ఏకాదశి స్టార్ట్ అయిందంటే ఇంకా పండుగలు స్టార్ట్ అయినట్టే. ఈ విధంగా మేమైతే పూజ అయితే చేసుకున్నామండి, తొలి ఏకాదశి పూజ. ప్లీజ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మంచి వీడియోలతో మీ ముందుకు వస్తుంటాను. Thank you.